దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మనకు అనుగ్రహించిన ఒక మంచి మాట, నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము నలభై మూడవ వచనంలో ఈ మాట రాయబడింది. చాలా అద్భుతమైనటువంటి ఒక మాటను ప్రభు ఈ పూట కొరకు మనకి జ్ఞాపకం చేశారు. నీతిమంతులు, అబ్బా ఎంత అద్భుతమైన పదం. ఈ ఈ ఈ చదవబడిన లేఖన భాగంలో దుష్టులు ఉన్నారు, నీతిమంతులు ఉన్నారు. దుష్టు సంబంధులు దుష్టుడు విత్తినవాడు, అంటే అపవాది విత్తినటువంటి వారిని దుష్టులుగా, దుష్ట సంబంధులుగా పిలువబడ్డారు. వారు యుగ సమాప్తిలో అంటే చివరి దినాల్లో వారు కోయబడి ఆ తర్వాత అగ్నిగుండంలో వేయబడతారని పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. ఇదే సందర్భంలో నీతిమంతులైతే, అనగా దేవుని చేత విత్తబడిన వారు, దేవుని చేత పెంచబడిన వారు, దేవుని రక్తం చేత కడగబడిన వారు, దేవుని ఆత్మ చేత నడిపించబడిన వారు, వారిని దేవుడు నీతిమంతులుగా ఎంచాడు, నీతిమంతులుగా తీర్చాడు, నీతిమంతులుగా సిద్ధపరిచాడు. ఈ నీతిమంతులైన వారు ఎలా ఉంటారంట? తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు. బైబిల్ గ్రంథంలో నీతిమంతులకి దేవుడు గొప్ప ఆశీర్వాదాలను అనుగ్రహించాడు. చాలా ఆశీర్వాదాలు బైబిల్లో ఉన్నాయి. ఒక్కొక్కటిగా మీరు ధ్యానం చేస్తే కనుక చాలా విషయాలు బయలుపరచబడతాయి. అయితే ఇక్కడ రాయబడిన మాట సూర్యుని వలె తేజరిల్లుదురు. ఎంత అద్భుతమైన మాట. చెవుగలవాడు వినుగాక అని చివరిలో ప్రభు తెలియచేస్తే ఈ మాట తెలియచేశారు. కనుక దుష్టుని చేత విత్తబడి దుష్ట సంబంధమైన జీవితాన్ని జీవించి అగ్నిగుండంలో పడవేయబడుట కంటే దేవుని చేత నీతిమంతులుగా తీర్చబడి దేవుని రాజ్యంలో సూర్యుడి వలె ప్రకాశించుట ఎంత అద్భుతమైన విషయం. కనుక నీతిమంతులుగా తీర్చబడవలసిన అవసరత ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. నేను ఎలా ఎలా అయినా బతికేస్తాను, ఎట్లాగైనా జీవించేస్తానని కొన్నిసార్లు కొంతమంది అంటారు. ఎలాగైనా జీవించేయొచ్చు ఈ భూమి మీద, కానీ దేవుని రాజ్యంలో, దేవుని సంఘంలో నీతిమంతులుగా ఉండడం, అలాగే దేవుని చేత నీతిమంతులుగా తీర్చబడ్డం, ఆ స్థాయి, ఆ పరిస్థితి, ఆ భవిష్యత్తు వేరు కదా. కనుక ఈరోజు ఏదో గడిపేసుకోవడం కాదు, కానీ భవిష్యత్తును ఆలోచించి నిశ్చయముగా నీతిమంతులుగా తీర్చబడదాం. ఆమేన్.